Mass TV news కి స్వాగతం. డిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా మీద దాడి చేయటం అమానుషం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున రాష్ట్ర పొలిటికల్ ఆర్యవైశ్య నాయకులు సుకుమార్ గుప్తా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు సుకుమార్ గుప్తా మాట్లాడుతూ, మా ఆర్యవైశ్య కులానికి సంబంధించిన వ్యక్తిని ఇలా దాడి చేయడం అమానుషం. ఇది ఎంతవరకు కరెక్ట్? దీనిని మా ఆర్యవైశ్య సంఘం తరపున దేశం మొత్తం ఖండిస్తున్నామంటూ సుకుమార్ గుప్తా తెలియజేశారు.
హస్తినకు ముఖ్యమంత్రి అయిన రేఖా గుప్తా గారి మీద దాడి చేయడం అమానుషం. భారతదేశంలో మహిళలను గౌరవించాలి అని పెద్దలు చెప్పినారు. చాతగాని దద్దమ్మలారా, ఒక మా ఆర్యవైశ్య మహిళ మీద, ముఖ్యమంత్రి మీద దాడి చేయడం అమానుషం. చేతనైతే ధైర్యంగా ఎదుర్కోండి. మా ఆంధ్రప్రదేశ్ తరపున ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య పొలిటికల్ నాయకులు సుకుమార్ గుప్తా నేను సభామూలకంగా ఖండిస్తున్నాను.